Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి కరివేపాకు కారం అండి. డైలీ లైఫ్లో చిన్నవాళ్ళ కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ కళ్ళజోడు వస్తుంది, కళ్ళు ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. అవేవి లేకుండా హెల్తీగా ఉండాలి అంటే ఈ కరివేపాకు కారాన్ని ట్రై చేయాల్సిందే. ముందుగా కరివేపాకుని బాగా కడుక్కొని వాష్ చేసేసుకొని ఇలా ఒక నైట్ అంతా ఆరబెట్టుకుందాము. కరివేపాకులో తేమేమి లేకుండా డ్రై అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి 1.5 టీ స్పూను మినప్పప్పు, 1.5 టీ స్పూన్ పచ్చెనపప్పు వేసి కొంచెం ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూను మెంతులు కూడా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకున్నాక 1.5 టీ స్పూన్ల జీలకర్ర కూడా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇవన్నీ ఇలా వేగిపోతూ ఉంటాయి కదా, మంచి స్మెల్ వస్తాయండి వేగేటప్పుడు. ఇందులోకి ఒక 4 టీ స్పూన్లు పల్లీలు వేస్తున్నాను నేను, మీరు కావాలంటే నువ్వులైనా వేసుకోవచ్చు. అలాగే మనం ఎంతైతే కారం తినగలమో చూసుకొని నేను ఇక్కడ తీసుకున్నది మండకాయలు ఒక 10-15 వేసుకున్నాను. వేసుకొని ఇలా తుంపి వేసుకొని పల్లీల్ని అన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకొని ఒక రెమ్మ చింతపండు పెట్టేసుకొని ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఇందులోనే వేసేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఇదంతా కూడా వేయించుకుందాం. ఇలా వేయించుకున్న వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి పోసి చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా తీసుకున్న కరివేపాకు ఉంది కదా, దాన్ని కూడా ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకుందాం అనమాట. మనకి ఈ కరివేపాకు వేగి మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు దాకా కొంచెం ఓపికతో మనం దీన్ని వేయించుకోవాలి. సో పిల్లల్ని కూరల్లో కరివేపాకు వేస్తే తినరు కాబట్టి ఇలా ట్రై చేయండి. కరివేపాకుతో రోజుకి 1-2 ముద్దలు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్, కంటికి మంచిది. మీకు అందరికీ తెలుసు కదా కరివేపాకులో గుణాలు. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయినాక నేను 2 సార్లుగా కరివేపాకును వేయించుకున్నాను. 250 గ్రాములు ఉంది మొత్తం కరివేపాకు. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న వేయించుకున్న ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని ముందు గ్రైండ్ చేసుకొని ఇలా ప్లేట్లోకి వేసుకున్నాక తర్వాత వేయించుకున్న కరివేపాకు ఉంది కదా, వాటిని కూడా వేయించుకొని కరివేపాకు వేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇది రెండు కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారం రెడీ అయిపోయింది. ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఏ ఏజ్ వాళ్ళైనా తీసుకోవచ్చు. ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ కరివేపాకు కారాన్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.